అయితే దేవుని సృష్టిలో అద్భుతమైన ఒక చిన్న పిచ్చుక, దాన్ని ఏమంటారు? సీతాకోక
చిలుక.
సీతాకోక చిలుకను గురించి మనం చూస్తే అది చిన్నది దాని జీవి, కానీ అది ఎంత అందంగా ఉంటుంది తెలుసా? ఆ అందంతో పాటు దేవుడు దానికి ఇచ్చిన అందంతో పాటు దానికి గుణం కూడా ఉంది. అదేం చేస్తుందంటే ఒక పుష్పంలో ఉన్న, పువ్వులో ఉన్న మకరాన్ని, అంటే పువ్వులో ఉన్న ఆ స్వీట్ని ఆస్వాదిస్తుంది. ఉదయాన్నే లేచి ఆ పువ్వులో ఉన్న దాన్ని ఏమంటారు?
మకరందాన్ని.
మకరమును, మకరానందమున, మకరమును, మకరందాన్ని ఆస్వాదిస్తుంది.
మకరందాన్ని.
అంటే దానికి ఎంత చూడండి, దాని జీవితంలో దాన్ని ఎంత శ్రేష్టమైన నేర్చుకుంది చూడండి. పువ్వులో ఉన్న మకరందాన్ని అది ఆస్వాదించడానికి అది అక్కడికి వెళ్ళి దాని మీద వ్రాలి ఉన్న పుష్పంలో ఉన్న ప్రతి పుష్పంని వెతికి వెతికి మరి తీసుకుంటారు. అయితే ప్రతి మనిషి దాన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి ఈ మకరందాన్ని దగ్గరికి రావాల్సిందే. ఏంటి మకరందం? పరిశుద్ధ గ్రంథం. మనమంతా వచ్చి ఆ సీతాకోక చిలుక ఎట్లయితే పుష్పంలో ఉన్న మకరందాన్ని ఆస్వాదిస్తుందో అది తింటేనే జీవిస్తుంది, బ్రతకగలదు. మనం కూడా మనకు దేవుడిచ్చిన ఆహారాల అన్నపానాలతో పాటు ఆత్మకు సంబంధించిన జీవవాక్యాన్ని చదువుకోకపోతే, దేవుని వాక్యాన్ని కనుక వినకపోతే ఆత్మలో మనం ఏమైపోతామంటే రోజు రోజుకి తగ్గిపోతాం, రోజు రోజుకి బలహీనపడిపోతాం, రోజు రోజుకి విశ్వాస జీవితంలో అణగారిపోతాం. అందుకనే ఒక్కసారి సీతాకోక చిలుకను చూస్తే అది లేచి ఉదయాన్నే వెళ్ళి పువ్వుల్లో ఉన్న మకరందాన్ని స్వీకరించి ఎంతో ఆహ్లాదకరంగా అది ఆ స్వీట్ని అనుభవిస్తుంది, తింటది, జుర్రుకుంటది. దేవుని వాక్యం కూడా చెప్తుంది, దావీదు అంటాడు, నీ వాక్యము నాకు దొరికినప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్టు అంటాడు. అంటే శక్తి, రుచికరమైనది వాక్యం. కొంతమంది భక్తులు అన్నారు వాక్యాన్ని జుంటె తేనె ధారల కన్నా మధురమైనది అని అన్నారు. ఆ మధురాన్ని మనం స్వీకరిస్తే ఎంత మంచిది కదా. సీతాకోక చిలుక దాని గురించి మనం ప్రస్తావన తీసుకొని దాని గురించి సెర్చ్ చేస్తే అది గొంగళి పురుగు ఒకప్పుడు. కానీ ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారడానికి సుమారు ఒక 40 రోజుల పాటు అది ఏం చేస్తుందంటే ఒక గూడు కట్టుకొని గూట్లో నుండి బయటకు రాకుండా అక్కడే నివసిస్తుంది. ఆ దాని ఆకారం అంతా తీసివేసుకున్న తర్వాత అది రెక్కలు గలదై ఇప్పి రెక్కలు విప్పి ఎగురుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఎంత ఆశ్చర్యం ఇది! దేవుడు దాన్ని ఎంత గొప్పగా ఆశీర్వదించాడు. మనం మన జీవితాల వాక్యాన్ని చదివితే అలాగనే దేవుడిలో మనం ఉంటామన్నది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ప్రియులారా, సీతాకోకచిలుకను చూసుకొని మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. దేవుని వాక్యాన్ని మనం ఆస్వాదించాలి. రోజు ఈ మకరందాన్ని మనం రోజు రోజు స్వీకరించాలి. ఈ తేనెను మనం రోజు రోజు తాగాలి. ఆత్మలో బలం పొందుకుంటాం. కాబట్టి అలాంటి కృప ప్రభువైన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ, ఆ విధంగా మనం కూడా ఈ పాఠాన్ని నేర్చుకున్న మనం కూడా రోజు వాక్యాన్ని చదువుతూ ఈ వాక్యంలో ఉన్న బలాన్ని పొందుకొని దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ దేవుడి వాక్యాన్ని దీవించును గాక. మనందరి హృదయాలు ఫలింపజేయును గాక.
ఆమేన్. ఆమేన్ అంటారు.
కట్ చేయి.